చావంటే భయమా? కాదు, చావు రాకపోవడమే నిజమైన శిక్ష. ఈ కథ ఒక మహావీరుడి గురించి కాదు, ఒక తప్పు చేసిన మనిషి గురించి. అతని పేరు అశ్వత్థామ.
అశ్వత్థామ ద్రోణాచార్యుడి కొడుకు. చిన్న వయస్సులోనే యుద్ధవిద్య నేర్చుకున్నాడు. అతని నుదుటిపై ఒక మణి ఉండేది. అది అతన్ని రక్షించేది. కాని ఆ మణి ఇచ్చింది రక్షణ కాదు, అహంకారం. తండ్రి పేరు వల్ల తానే గొప్పవాడని అనుకున్నాడు.
కురుక్షేత్ర యుద్ధం అయిపోయింది. పాండవులతో జరిగిన యుద్ధంలో కౌరవులు ఓడిపోయారు. ఆ యుద్ధంలోనే అశ్వత్థామ తన తండ్రి ద్రోణాచార్యుడ్ని కోల్పోయాడు. దుర్యోధనుడు నేలపై పడిపోయాడు. తన పక్షం పూర్తిగా కూలిపోయింది. ఈ ఓటమి అంతా అశ్వత్థామ గుండె నిండా కోపంగా మారిపోయింది. అతను ధర్మం గురించి ఆలోచించలేదు. యుద్ధం అతనికి ఒక్కటే నేర్పింది: ప్రతీకారం.
ఆ రాత్రి అతనొక పెద్ద తప్పు చేశాడు. నిద్రలో ఉన్న ద్రౌపది కుమారులను చంపేశాడు. వాళ్ళు యోధులు కారు, యుద్ధం చెయ్యలేరు. పడుకుని ఉన్నారని చూసి కూడా అశ్వత్థామ వాళ్లను క్షమించలేదు, జాలిపడలేదు. ఆ క్షణంలో అశ్వత్థామ యోధుడిగా కాదు, మనిషిగా ఓడిపోయాడు.
ఉదయం అశ్వత్థామ పారిపోతున్నాడు. అప్పుడే అతని ముందు కృష్ణుడు నిలిచాడు. భయంతో అశ్వత్థామ తన చివరి అస్త్రాన్ని సంధించాడు. ఆ అస్త్రం ప్రపంచాన్నే కాల్చే శక్తి కలది. ఆ అస్త్రాన్ని వెనక్కి తీసుకునే విద్య అతనికి తెలియలేదు. కాని కృష్ణుడు ఒక్క మాటతో ఆ అస్త్రాన్ని ఆపేశాడు. అప్పుడు కృష్ణుడన్నాడు, నీ యుద్ధం అయిపోయింది. ఇప్పుడు నీ శిక్ష మొదలవుతుంది.
కృష్ణుడు అశ్వత్థామ నుదిటి మణిని తీసేశాడు. అది చాలా బాధ ఇచ్చింది. తరువాత కృష్ణుడు ఇలా అన్నాడు: నీవు చనిపోవు ఎప్పటికీ. యుగాల తరబడి బాధతోనే బతుకుతావు. ఒంటరితనమే నీ తోడు. చావు రాకపోవడమే నీ శిక్ష.
ఆ రోజు నుండి అశ్వత్థామ విజేత కాదు, ఒక ఒంటరి మనిషి. కాలం మారుతుంది. మనుషులు పుడతారు, చనిపోతారు. కాని అశ్వత్థామ తన తప్పుతోనే బతుకుతూనే ఉంటాడు. ఈ కథ చెప్పేది ఒకటే: బలం ఉండడం తప్పుకాదు, దయ లేకపోవడమే తప్పు. చావు కంటే భయంకరమైనది చావు రాని జీవితం.